నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఆర్కిడ్స్ పూలు ఇవి పూల ప్రపంచంలోనే వినూత్న సృష్టి, ప్రకృతి గొప్పతనానికి రంగురంగుల నిదర్శనం. ఈ పూలు ఎంత అందమైనవో అంతే ఖరీదైనవి. కళ్యాణ మండపాలు, ఫంక్షన్ల అలంకరణలో ఆర్కిడ్స్ పూలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంటాయి. ఇంతటి అందమైన పుష్పాలు చల్లటి ప్రాంతంలోనే పెరుగుతాయి. అందుకే వీటిని విదేశాల నుంచి దిగుమతి చేస్తుంటారు. కానీ నిజామాబాద్ జిల్లాకు చెందిన యువ రైతు మోహన్ నాయక్ ప్రయోగాత్మకంగా వీటిని తెలంగాణ నేలపై సాగు చేస్తూ సత్ఫలితాలు సాధిస్తున్నాడు. ఆర్కిడ్స్ పూల గుబాలింపును దశ దిశలా వ్యాపింపజేస్తున్నాడు. మరి ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో ఆర్కిడ్స్ పూల సాగులో రాణిస్తున్న యువ రైతు మోహన్ నాయక్ విజయగాథను తెలుసుకుందాం, పదండి.
మోహన్ నాయక్, మాది హసాకుత్తూరు గ్రామం, కొమ్మరపల్లి మండలం, నిజామాబాద్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం నుంచి. నేను ఎంబీఏ చదివాను. నేను ఎంబీఏ చదివిన తర్వాత నాకు రైల్వేలో జాబ్ వచ్చిందండి. రైల్వేలో జాబ్ చేస్తూ చేస్తూ ఏదన్నా ఒక కొత్త రకమైనటువంటి ఏదన్నా ఒకటి చేయాలా, ఏదన్నా ఒకటి కొత్త సాధించాలనేటువంటి ఉద్దేశం నాకు అలానే జాబ్ చేస్తూ ఉన్నప్పుడే ఏర్పడింది. సో ఏది చేస్తే బాగుంటుంది అన్నటువంటి ఆలోచనతోని, మా కుటుంబం వ్యవసాయదారు కుటుంబం, మాకు చిన్నప్పటి నుంచి మా తల్లిదండ్రులు వ్యవసాయం చేస్తూ ఉండేవారు. సో అదే వ్యవసాయంలో ఏదన్నా కొత్తగా ఏదన్నా ఆలోచన చేద్దాము, కొత్తది ఏదన్నా చేయగలుగుతామా అన్నటువంటి ఆలోచనతోని ఈ ఫ్లవర్ సైడ్ వచ్చానండి. ఈ ఫ్లవర్ సైడ్ రావడానికి కూడా మెయిన్ రీజన్ ఏంటంటే, ఈ మనకు తెలంగాణ గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి ఏదైతే ఈ పాలీహౌస్ స్కీమ్ ఉందో, ఈ ఎస్సీ ఎస్టీలకు, గిరిజనులకు నైంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీతోని పాలీహౌజెస్ ఇస్తున్నారు అని అనగానే నేను కలెక్టర్ గారికి ఒక నా యొక్క దరఖాస్తు పెట్టుకున్నాను. దాంట్లోపల మనం సెలెక్ట్ అయ్యాం. అప్పుడు ఏం చేశానంటే, ఈ సెలెక్షన్ అయిన తర్వాత సరే అందరిలాగా మామూలుగా కాకుండా ఏదైనా డిఫరెంట్గా ఒకటి ఆలోచన చేద్దాము ఏంది అనేటువంటి ఆలోచనతోని ఈ ఫ్లవర్ సైడ్ వచ్చానండి. దీని మీద నేనేం చేశానంటే, సిఓఈ తెలంగాణ గవ మన హైదరాబాద్ లోపల స్టేట్ గవర్నమెంట్ది సిఓఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ జీడిమెట్టలు ఉంటుంది. అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ వాళ్ళు సాగు చేస్తున్నారు. అక్కడ మనము ట్రైనింగ్ తీసుకున్నాను, అక్కడికి వెళ్ళాను. సో అన్ని ఫ్లవర్స్ మీద ట్రైనింగ్ తీసుకున్నాను. అదేవిధంగా నేను ఢిల్లీకి వెళ్ళాను, అదేవిధంగా ఈ జైపూర్కి వెళ్ళాను, పూణేకి వెళ్ళాను. మహారాష్ట్ర లోపల హార్టికల్చర్కు చాలా మంచి ప్రాధాన్యత ఉంటుందని అక్కడికి వెళ్ళాను, చూశాను, అన్ని ఫీల్డ్స్ అన్నీ విజిట్ చేశాను. సో ఇవన్నీ కామన్గా ఇప్పుడు దాదాపు అన్ని ఫ్లవర్స్ మ్యాక్సిమం పండియగలుగుతాము, అంటే నేల లోపల పండియగలుగుతాము. ఈ ఆర్కిడ్ అనే ఫ్లవరు నేలలో పండియడానికి వీలుండదండి, నేలలో పెరగదు అది. ఎందుకంటే దానికి పీహెచ్ అనేటువంటిది సరిపోదు. ఇది థాయిలాండ్ దేశాలు చల్లని ప్రదేశాల్లో చెట్టు మీద పెరిగే చెట్టు ఇది, ఈ ఆర్కిడ్ అనేటువంటి ఫ్లవర్. సో ఈ ఆర్కిడ్ని మన భారతదేశం లోపల అన్ని ఫంక్షన్లకు, అన్ని ఈవెంట్స్కు, అదేవిధంగా ఇది ఏదైతే ఫైవ్ స్టార్ హోటల్స్ ఉంటాయో ఆ హోటల్స్ వాళ్ళు దాదాపు వేరే దేశాలకు వెళ్ళి sixty to seventy percentage import చేసుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. మనం ఏం ఆలోచన చేసినామంటే, సరే ఇదంతా ఇప్పుడు వేరే దేశంకి వెళ్ళి వస్తుంది కాబట్టి మన తెలంగాణలో ఎందుకు పండియలేము అనేటువంటి చిన్న ఆలోచనతో దాని మీద మంచి స్టడీ చేశాను. చేస్తే కొంచెం మనకు ఉష్ణోగ్రతలు బాగుంటాయి, అదేవిధంగా తెలంగాణ లోపల హ్యూమిడిటీ అనేటువంటిది ఎండాకాలంలో చాలా తగ్గిపోతుంది. అప్పుడు ఇది పంటకు కరెక్ట్ అనుకూలమైనది కాదు అని కొంచెం తెలుసుకున్నాను. సో ఇది ఏ రకంగా దాన్ని రెక్టి రెక్టిఫై చేయగలుగుతాము అనేటువంటి ఒక చిన్న ఆలోచనతో ఏం చేశామంటే దీని మీద కొంచెం స్టడీ చేశాను. మళ్ళీ ఎవరైతే మన హార్టికల్చర్ డిపార్ట్మెంట్ సార్స్ ఉన్నారో వాళ్ళందరితో నేను కంటిన్యూస్గా టచ్లో ఉండి ఏ రకంగా మనము దీన్ని కంట్రోల్ చేయగలుగుతాము ఉష్ణోగ్రత అనేటువంటి ఆలోచనతో ఏం చేశామంటే ఈ అల్యూమినియం నెట్ దాదాపు టెన్ డిగ్రీస్ కంట్రోల్ చేయగలుగుతుందని మనము స్టడీ లోపల మనకు ఏర్పడింది సార్. ఈ అల్యూమినియం నెట్ అదేవిధంగా హ్యూమిడిటీ పెంచడం కోసము కాలువల ద్వారా నీళ్ళు ఇస్తే హ్యూమిడిటీ పెరుగుతుందని మనము తెలుసుకున్నాము. సో ఇది బాగానే ఉంది కదా, మరి ఇదే ఆర్కిడ్ పంటని వేద్దాము, ఖచ్చితంగా పండిద్దాం అనేటువంటి ఒక ఆలోచనతో పూణేలో ఉన్నటువంటి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ ద్వారా థాయిలాండ్కి వెళ్ళి చెట్లను తెప్పించానండి. థాయిలాండ్ నుంచి మనకు చెట్లు వచ్చినాయి. ఒక చెట్టు అరవై రూపాయలు పడింది. అట్లా ఇరవై వేల చెట్లు తెప్పించాను. మన తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఈ పాలీహౌస్ లోపల ఈ చెట్లను నాటాము. దీనికి మామూలుగా ఈ భూమిలో పెరగదు కాబట్టి దీనికోసం సపరేట్గా జిఐ పైపులు తెప్పించేసి స్టాండ్లు చేయించానండి.
ఎంబీఏ చదువుకున్నాడు. రైల్వేలో మంచి ఉద్యోగం లభించింది. కానీ ఇవేమీ సంతృప్తి ఇవ్వకపోవడంతో చేస్తున్న ఉద్యోగాన్ని వీడి సేద్యం వైపు అడుగులు వేశారు నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం హసకొత్తూరు గ్రామానికి చెందిన యువ రైతు మోహన్ నాయక్. తోటి రైతుల్లా సాంప్రదాయ పంటల జోలికి వెళ్లలేదు. అందరికంటే భిన్నంగా మార్కెట్లో డిమాండ్ ఉన్న విదేశీ పూలైన ఆర్కిడ్స్ పూలు సాగు చేయాలనుకున్నాడు. ఈ పూల సాగు తెలంగాణ నేలపై పెద్దగా లేదు. దీంతో పెంపకంపై పూర్తి అవగాహన పెంచుకునేందుకు ఉద్యానాధికారుల సహాయంతో ప్రత్యేక శిక్షణ తీసుకున్నాడు. ఢిల్లీ, జైపూర్ వంటి ప్రాంతాలను సందర్శించి క్షేత్రస్థాయిలో తీసుకోవాల్సిన మెళుకులపై పట్టు సాధించాడు. మూడేళ్లుగా ప్రయోగాత్మకంగా ఆర్కిడ్స్ను సాగు చేస్తూ సత్ఫలితాలు సాధిస్తున్నాడు.
న్యూట్రిషన్ కోసం ఏదైతే ఈ చెట్లకు ఖచ్చితంగా న్యూట్రిషన్స్ అవసరం, మనకు ఎలా భోజనం అవసరమో చెట్లకు కూడా న్యూట్రిషన్స్ అవసరం కాబట్టి ఈ న్యూట్రిషన్స్ నిల్వ ఉండడానికి రెండు పద్ధతులు ఉన్నాయని తెలుసుకున్నాను. ఈ బొగ్గు కొబ్బరి చిప్పలు సపరేట్గా, వీటికి సపరేట్గా కొబ్బరి చిప్పలు సపరేట్ ఉంటుందండి, ఈ బొగ్గు కూడా సపరేట్ ఉంటుంది. వీటిలో మాత్రము న్యూట్రిషన్స్ నిల్వ ఉంటుంది, అంటే తొందరగా ఆరిపోదు అన్నట్టు. ఎప్పుడైతే మనం న్యూట్రిషన్స్ ఇస్తామో తొందరగా ఆరిపోకుండా మెల్లమెల్లగా చెట్లకు న్యూట్రిషన్స్ ఇవ్వగలుగుతాము అని తెలుసుకున్నాను. తెలుసుకొని నేను దాదాపు మ్యాక్సిమము ఈ ఆర్కిడే చేయాలనేటువంటి ఉద్దేశంతో జిఐ పప్పులు తెప్పించుకున్నాను. అదేవిధంగా కొబ్బరి చిప్పలు ఆంధ్రాకి వెళ్ళి తెప్పించుకున్నాను సార్. క్లైమేట్ ఏదైతే ఉష్ణోగ్రత ఉందో దాన్ని తగ్గించడం కోసం అల్యూమినియం నెట్ బెంగళూరుకి వెళ్ళి తెప్పించుకున్నాను. ఆర్కిడ్ చెట్లను రెండు రకాలుగా ఉంటాయండి. ఆర్కిడ్ ఆర్కిడ్ అంటే మనము ఆర్కిడ్ లోపల రెండు వందల రకాలు ఉన్నాయి. కానీ కమర్షియల్గా మనం ఏదైతే ఈ పెండ్లిళ్ళకు అదేవిధంగా ఈ డెకరేషన్స్కు ఎక్కువ యూజ్ చేసేటువంటి ఒక ఆరు రకాలు ఉంటాయి. దాంట్లోపల తెలంగాణ లోపల రెండు రకాలు పెంచవచ్చని నేను స్టడీ చేశాను.
ఆర్కిడ్స్ పూల సాగుకు మట్టి అవసరం లేదు. పురుగు మందులు, ఎరువులు వాడాల్సిన పనుండదు. నేల ద్వారా వచ్చే తెగుళ్ల తాకిడి కూడా తక్కువే. ఒక్కసారి సాగు మొదలు పెడితే ఎనిమిదేళ్ల వరకు పూల దిగుబడి వస్తుంది. ప్రారంభ పెట్టుబడి భారీగా ఉన్నప్పటికీ నిర్వహణ ఖర్చు చాలా తక్కువ. అందుకే ఆర్కిడ్ సాగుకు ఆసక్తి చూపాడు మోహన్. ప్రభుత్వ ప్రోత్సాహంతో పాలీహౌస్ను నిర్మించుకున్నాడు. మొక్కల లభ్యత స్థానికంగా లేకపోవడంతో పూణేలో ఉన్న ఓ ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ నుంచి అరెకరం విస్తీర్ణానికి సరిపడ విధంగా ఇరవై వేల మొక్కలు కొనుగోలు చేశాడు. ఒక్కో మొక్కకు అరవై రూపాయల వరకు ఖర్చు చేశాడు. ఆర్కిడ్స్లో సుమారు రెండు వందల రకాలున్నాయి. అందులో తెలుపు, పర్పుల్ రంగు పూలను మోహన్ ఎంచుకున్నాడు.
అది డెండ్రోబియం జాతికి చెందింది. ఆర్కిడ్ లోపలనే డెండ్రోబియం జాతి ఉంటుందండి. సో ఈ డెండ్రోబియం లోపల రెండు రకాలు ఉంటాయి. అది బిగ్ వైట్ ఫైయన్, అదేవిధంగా సోనియా రెడ్ అని. ఈ రెండు జాతులు మనము తెప్పించుకున్నాము. ఈ ఇరవై వేల చెట్ల లోపల తెల్లది ప్లస్ ఇది పర్పుల్ కలర్, ఈ రెండు తెప్పించేసి నాటించానండి. నాటించిన ఆరు నుంచి ఎనిమిది నెలల వరకు మనకు ఎలాంటి క్రాఫ్ రాదు, ఓన్లీ మెయింటెనెన్సే ఉంటుంది. సో నాకు కొంచెము అంటే భయమే ఉండే, అసలు వస్తుందా రాదా వస్తుందా రాదా అని. కానీ నేను మ్యాక్సిమం ఏదైతే ఈ కంపెనీ వాళ్ళతోని అదేవిధంగా హార్టికల్చర్ డిపార్ట్మెంట్తోని నా స్టడీ ద్వారా ఏదైతే నేర్చుకున్నానో వాటి ద్వారా మ్యాక్సిమం మనము ఖచ్చితంగా చేయగలుగుతాం అనేటువంటి ఒక ఆలోచనతోని తూచా తప్పకుండా దీనికి స్ప్రేలు కానీ న్యూట్రిషన్స్ కానీ టైం టు టైం ఏది అవసరం ఉంటే అది ఖచ్చితంగా పాటించి చేశాను. కానీ కొన్ని టైంలలో డిమాండ్స్ హెచ్చు తగ్గులు ఉంటాయి. సో నేను ఈ ఫ్లవర్ రాకన ముందే ఒకసారి హైదరాబాదు, బెంగళూరు, బొంబాయి, ఢిల్లీ, చెన్నై, జైపూర్ అనేటువంటి నగరాలకు వెళ్ళేసి వాళ్ళ అభిప్రాయం తెలుసుకున్నాను. వాళ్ళతోని టైఅప్ అయ్యాను. సార్ మరి మన దగ్గర ఆర్కిడ్ అనే ఫ్లవరు మన దగ్గరనే స్టార్ట్ అయింది, మీరు ఎక్కడి నుంచో ఇంపోర్ట్ చేసుకునే బదులు మేము ఇస్తామంట సార్, మాది కూడా చూడండి మన భారతదేశంలోనే ఇది స్టార్ట్ అవుతుంది, ఎక్కడి నుంచో ఇంపోర్ట్ చేసే బదులు మీరు మా దగ్గర వాడండి సార్ అంటే వాళ్ళు క్వాలిటీ చూశారు, వాళ్ళ క్వాలిటీ చాలా బాగా నచ్చింది సార్. వాళ్ళు కంటిన్యూస్గా మనకు ఆర్డర్స్ ఇస్తున్నారు.
మొక్కలు నాటిన ఆరు నుంచి ఎనిమిది నెలల వరకు ఎలాంటి పూల దిగుబడి ఉండదని యువరైతు చెబుతున్నాడు. అయితే ప్రయోగాత్మక సాగు కావడంతో పూల దిగుబడి వస్తుందో లేదో అన్న అనుమానం మొదట్లో ఉండేదని, అయితే ఉద్యానాధికారులు, శాస్త్రవేత్తల సలహాలు, సూచనలు ఎప్పటికప్పుడు తీసుకుంటూ సమయానుకూలంగా మొక్కలకు కావాల్సిన పోషకాలను అందిస్తూ వచ్చానని తెలిపాడు. మారుతున్న కాలానికి అనుగుణంగా సరైన సమయంలో సరైన జాగ్రత్తలు తీసుకుంటూ పాలీహౌస్లో ఉష్ణోగ్రతలను నియంత్రిస్తూ పెంపకం చేపట్టడం వల్లే ప్రస్తుతం పూల దిగుబడి ఆశాజనకంగా ఉందని చెబుతున్నాడు.
Two and half three years అవుతుంది నేను పెట్టేసి, కానీ నాకు ఫ్లవర్ నేను ఎక్స్పోర్ట్ చేయబట్టి టూ ఇయర్స్ అయిపోతుంది. ఈ టూ ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా నేను మార్కెట్కి సప్లై చేస్తున్నాను. ఎవ్రీ పది రోజులకు ఒక నూట యాభై బంచులు ఇవ్వగలుగుతున్నాను. మార్కెట్ లోపల మాత్రం రేటు హెచ్చు తగ్గులు ఉంటుంది, రెండు వందల యాభై నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, అది సిచ్యుయేషన్ బట్టేసి మారుతూ ఉంటుంది. మినిమం అయితే మనకు రెండు వందల యాభై దొరుకుతుంది సార్. అయితే ఏంటంటే దీంట్లో స్పెషాలిటీ, ఈ ఫ్లవరు అంటే చెట్టు మీద పెరిగేది కాబట్టి దీన్ని చాలా కేర్గా చూసుకోవాల్సి వస్తుంది. ఏదైతే మనకు ఇప్పుడు తెలంగాణ లోపల ఎండాకాలం లోపల నలభై నలభై ఐదు డిగ్రీల వరకు మనకు ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. అప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ హ్యూమిడిటీని మనం క్రియేట్ చేయడం కోసము కింద మిస్టర్స్ పెట్టాము. ఏదైతే ఇప్పుడు నేను జిఐ పైపులు పెట్టుకున్నానో వాటికి కింది సైడు మిస్టర్స్ పెట్టేసేసి ఎవ్రీ త్రీ అవర్స్కి ఒకసారి వాటర్ ఇడుస్తున్నానండి. దాని ద్వారా వాతావరణాన్ని కంట్రోల్లో ఉంచగలుగుతున్నాను. పర్వాలేదు, ఈ ఎండాకాలం అయినా కానీ చాలా మంచిగానే వస్తుంది గ్రోత్, ప్రొడక్షన్ కూడా పర్వాలేదు. ఈ రకంగా మనము త్రూ అవుట్ ఇండియా సప్లై చేయగలుగుతాం.
అరెకరంలో పాలీహౌస్ ఏర్పాటు చేసుకోవాలంటే సుమారు ఎకరం వరకు భూమి ఉండేలా చూసుకోవాలంటున్నారు మోహన్. ఆర్కిడ్స్ చాలా సున్నితమైన పూలు, అందుకే ఆక్సిజన్ లెవెల్స్ మెయింటైన్ చేయడం చాలా అవసరం. ముఖ్యంగా పాలీహౌస్లో ఎప్పుడూ గాలి ప్రసరణ బాగుండేలా జాగ్రత్తలు తీసుకోవాలి. వీలైనప్పుడల్లా పాలీహౌస్ కర్టెన్స్ తీస్తుండాలి. ఇక ఆర్కిడ్స్ స్టాండ్ మీద ప్రత్యేక పద్ధతుల్లో పెరుగుతాయి కాబట్టి మొక్కల వేర్లు ఆక్సిజన్, తేమను గ్రహించే విధంగా వాటిని పెంచాల్సి ఉంటుంది.
ఇది హాఫ్ ఎక్కర్లో పెట్టానండి. ఏదైతే ఇది పెట్టేటప్పుడు కూడా చాలా మంచిగా మనము పాటించాల్సింది ఏంటంటే సూర్యోదయం ఎటుంటే అక్కడి నుంచే మనము స్టార్ట్ చేయాలండి. ఆ రకంగానే రోస్ ఆ రకంగా సెట్ చేస్తేనే చాలా బాగుంటుంది. హాఫ్ ఎక్కర్కు కనీసం మనకు ముప్పై గుంటాలన్నా ఉండాలి.
ముప్పై గుంటాలు ఉంటే మనకు కావాల్సినట్టు మనం సెట్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీనికి మనము వాటర్ ట్యాంకులు ఉంటాయి, దీనికి బావి ఉంటుంది. సో ఇవన్నీ కావాలంటే మనకు ఖచ్చితంగా ఎకరం ల్యాండ్ సరిపోతుంది సార్. హాఫ్ ఎకర్కు ఎకరం ల్యాండ్ అయితే ఆక్సిజన్ చాలా అవసరం. ఎందుకంటే గాలి అన్నది ఎప్పుడు ఆడుతూ ఉండాలి, ఎప్పుడు కూడా పాలీ హౌస్ మనకు కర్టెన్స్ ఓపెన్ చేస్తూ ఉండాలి మనం. రెండవది ఏంటంటే పెద్దగా అంటే ఎకరము పాలీ హౌసెస్ అయితే ఆక్సిజన్స్ అనేటువంటిది మధ్యలో మధ్య లోపల పడిపోతుంది. అందుకోసం మనకు హాఫ్ ఎకర్ అనేటువంటిది ఆక్సిజన్ అంటే గాలి అటు ఇటు వెళ్ళడానికి రావడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి వాటికి తగినంత ఆక్సిజన్ అందుతుంది కాబట్టి ఆ రకంగా గ్రోత్ అన్నది కూడా చాలా బాగుంటుంది. ఈ బెడ్ యొక్క width one point two zero, height మాత్రం వన్ పాయింట్ ఫైవ్. ఎందుకు హైట్ వన్ పాయింట్ ఫైవ్ అంటే ఈ చెట్టుకు ఈ చెట్టుకు ఏం అవసరం ఉంటుంది అంటే వీటి యొక్క ఈ ఈ స్టాండ్ల మీదనే ఉంటాయి కాబట్టి కింద వాటి వేర్లు వస్తాయి. ఈ వేర్ల ద్వారా ఆక్సిజన్ని గ్రహించుకుంటుంది, అదేవిధంగా హ్యూమిడిటీ ఈ తేమ శాతాన్ని గ్రహించుకుంటుంది కాబట్టి ఖచ్చితంగా మనకు వన్ పాయింట్ ఫైవ్ హైట్ ఉండాలండి. ఈసీ ఉన్నటువంటి వాటర్ని ఎట్టి పరిస్థితుల్లో యూజ్ చేయొద్దు. ఈసీ ఎక్కువ అంటే పాయింట్ వన్ పర్సంటేజ్ కంటే ఎక్కువ ఉన్నటువంటి వాటర్ని మనము మిక్స్ చేయొద్దు. ఎందుకంటే ఈసీ ఎక్కువ ఉంటే చెట్లు డ్యామేజ్ అవుతుంది. సో ఆ ఈసీని తగ్గించడం కోసం నేనేం చేశానంటే పాలీహౌస్ మీద పడ్డ వర్షపు నీళ్లను ఒక బావి లోపల స్టోరేజ్ చేశాను.
నీరు అందించే విషయంలోనూ కొన్ని మెళకువలు పాటించాలి అంటున్నారు మోహన్. లేదంటే మొక్కలు పాడయ్యే ప్రమాదం ఉందంటున్నారు. పీహెచ్, ఈసీ లెవెల్స్ తప్పనిసరిగా చూసుకోవాలని సూచిస్తున్నారు. వేసవిలో ఉదయం ఏడు నుంచి ఎనిమిది గంటల మధ్యలో, సాయంత్రం నాలుగు గంటల తర్వాత నీరు అందించాలంటున్నారు. ఉదయం సాయంత్రం పదిహేను నిమిషాల చొప్పున స్ప్రింక్లర్ల ద్వారా నీరందిస్తే మొక్కలన్నింటికీ నీరు సమృద్ధిగా లభిస్తుందని అంటున్నారు. ఇక న్యూట్రిషన్స్ అందిస్తున్నప్పుడు ఈసీ లెవెల్స్ ఎక్కువగా ఉన్న నీటిని వాడకూడదు. అందుకే ఈ సాగుదారు పాలీహౌస్ మీద పడే వాన నీటిని ప్రత్యేకంగా ఓ బావిలో సేకరించి వాటిని ట్యాంక్లోకి చేర్చి అందులో న్యూట్రిషన్స్ కలిపి మొక్కలకు అందిస్తున్నారు.
ఈ బావి నుంచి నీళ్లను ఒక ట్యాంక్ లోపల ఈ బావి వాటర్ని ప్లస్ న్యూట్రిషన్స్ రెండింటిని మిక్స్ చేసేసి చెట్లకు పైపుల ద్వారా హోసింగ్ ఇస్తానండి. ఆ రకంగా మనము చెట్లకు న్యూట్రిషన్స్ ఇస్తున్నాం. అదేవిధంగా స్ప్రేయింగ్ ఉంటుంది, ఎవ్రీ వీక్లీ వన్స్ ఒకసారి స్ప్రేయింగ్ ఉంటుంది. ఈ స్ప్రేయింగ్ కోసం కూడా ఈ బావి నీళ్ళని యూజ్ చేస్తాను. ఎందుకంటే వర్షపు నీళ్ళు చాలా మంచి నీళ్ళు, అందుకోసము దాంట్లోపల ఈసీ అనేటువంటిది చాలా తక్కువ ఉంటుంది, పాయింట్ టూ పర్సెంటేజ్ నుంచి త్రీ పర్సెంటేజ్ మాత్రమే ఉంటుంది కాబట్టి అది ఈ చెట్లకు మంచిది అన్నట్టు. సో హార్డ్ వాటర్ని ఇది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మన ఈ చెట్టు అంటే బేర్ చేయలేదు. రెండవది మనకు ఈ పై వాటర్ కాకుండా మామూలు వాటర్లో అంటే మన బోరు వాటర్ లోపల కూడా ఈసీ ఎక్కువ ఉంటే ఖచ్చితంగా మనం ఏం చేయాల్సి వస్తుంది అంటే ఆర్ఓ పెట్టుకోవాల్సి వస్తుందండి. ఆర్ఓ అంటే బాగా ఖర్చుతో కూడుకున్నది, మూడు నాలుగు లక్షలు అవసరం ఉంటుంది ఆర్ఓ పెట్టుకోవాలంటే. సో అంత అమౌంట్ పెట్టుకోలేము కాబట్టి మనం ఏం చేసినామంటే వర్షపు నీళ్ళను స్టోరేజ్ చేసుకొని వాటిని ఎక్కువ ఈ న్యూట్రిషన్స్ ఇస్తున్నాను. సో ఎప్పుడైనా సరే నీళ్ళు అనేటువంటి చాలా ఇంపార్టెంట్. ఓవరాల్గా మనము ఒక పాలీహౌస్ పెట్టుకోవాలంటే ఇరవై లక్షల పైననే ఖర్చు వస్తుంది. సో నేను ఎంచుకున్నటువంటి ఈ ఆర్కిడ్ ఫ్లవర్ కాబట్టి వీటికి అంటే ఈ సిస్టమ్ డిఫరెంట్ ఉంటుంది. దీనికి మెటీరియల్స్ అన్నది వేరే వేరే డిఫరెంట్ ఉంటుంది. అది ఎలా అంటే ఇది మనము స్టాండ్ల మీదనే పెడతాం కాబట్టి ఈ జిఐ పైపులకు మనకు రెండు లక్షల రూపాయలు వచ్చింది ఖర్చు. దీనికి సంబంధించినటువంటి నెట్ ఏదైతే ఈ నెట్ ఈ స్టాండ్ల మీద నెట్ ఏదైతే పరిచామో ఇది బెంగళూరుకు వెళ్ళి తెప్పించుకున్నాను. ఈ నెట్టుకు దాదాపు ఎనభై వేలు ఖర్చు వచ్చిందండి. అదేవిధంగా అల్యూమినియం నెట్ కూడా బెంగళూరుకి వెళ్ళి తెప్పించాను, దానికి రెండు లక్షల రూపాయలు ఖర్చు వచ్చింది.
మూడేళ్ల క్రితం ఆర్కిడ్స్ పూల సాగును మొదలుపెట్టారు రైతు మోహన్ నాయక్. సాగు మొదలైన ఎనిమిది నెలల నుంచి పూలు కోతకొస్తున్నాయి. ఇరవై ఐదు పూలకు ఒక కట్టగా ప్యాక్ చేసి పూణే, ముంబై, ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్ వంటి ప్రాంతాలకు ఎగుమతి చేస్తున్నారు. ఒక కట్టను రెండు వందల యాభై రూపాయల చొప్పున పది రోజులకు ఒకసారి నూట యాభై కట్టల వరకు విక్రయిస్తున్నారు. సగటున నెలకు నాలుగు వందల యాభై కట్టలు అమ్మగా సుమారు లక్ష పన్నెండు వేల వరకు ఆదాయాన్ని పొందుతున్నారు. అందులో పన్నెండు వేలు ఖర్చుకు పోగా ఒక లక్ష లాభం దక్కుతుంది. ఆర్కిడ్స్ పూల పంట కాల పరిమితి ఎనిమిదేళ్లు కాగా ఇప్పటికే తాను పెట్టిన పెట్టుబడి మొత్తం వచ్చిందని, ప్రస్తుతం లాభాల్లో ఉన్నానని చెబుతున్నారు.
మనకు దీంట్లోపల ఈ కోకోనట్ హస్క్, కోకోనట్ చిప్పలు, ఇవి కొబ్బరి చిప్పలు బెంగ్ ఆంధ్రాకి వెళ్ళి తెప్పించుకున్నాను. అది లక్ష ముప్పై వేల రూపాయలు ఖర్చు వచ్చింది అప్పుడు. సో ఓవరాల్గా ఈ చెట్లకు పన్నెండు లక్షల రూపాయలు ఖర్చు వచ్చింది. ట్రాన్స్పోర్టేషను ఓ యాభై వేలు అదనంగా అయింది. అదేవిధంగా వర్కర్లకు మొత్తం ఖర్చు, వర్కర్ల వర్కర్లకు దాదాపు మనకు రెండు లక్షల రూపాయల వర్కర్లకు ఖర్చు వచ్చింది. ఈ రకంగా లెక్క పెట్టుకుంటే నాకు ఇరవై నుంచి ఇరవై ఒక్క లక్షల రూపాయలు ఖర్చు వచ్చింది మొత్తానికి. ఈ ఏదైతే ఇప్పుడు మా మనము సిక్స్ మంత్ నుంచి ఎయిట్ మంత్ నుంచి మనము ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి మనకు ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి కటింగ్ ఇస్తున్నామండి. ఎవ్రీ టెన్ డేస్కు మనము ఒక లక్ష పైననే ఇన్కమ్ అన్నది మనకు వస్తుంది. ఎలా అంటే ఒక బంచ్ మనము మినిమంగా ఒక బంచ్ కాస్ట్ టూ ఫిఫ్టీ ఇస్తున్నాము. ఎవ్రీ టెన్ డేస్కు మనము ఒక నూట యాభై బంచుల వరకు మనం తీయగలుగుతున్నాం. ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి నూట యాభై బంచులు నేను ప్రొడక్షన్ తీ తీస్తున్నాను. ఇది మనము బెంగళూరు, ఢిల్లీ, బొంబాయికి సప్లై చేస్తున్నాం. రెండు వేల పంతొమ్మిది నుంచి స్టార్ట్ అయింది ప్రొడక్షన్.
ఇప్పటికీ ముప్పై ఐదు నుంచి నలభై లక్షల రూపాయలు మనకు మనం టర్న్ ఓవర్ చేసామండి. దాదాపు మ్యాక్సిమం పెట్టుబడి అనేది దగ్గరికి వచ్చేసింది. ఇక ఈ రకంగానే మనము సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇది ఎయిట్ ఇయర్స్ పంట అండి. ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ కంప్లీట్ అయింది. ఇంకా five five and half years six years ఉంటుంది మనకు ప్రొడక్షన్. మన ఎక్స్పెక్టేషన్ ప్రకారం ప్రొడక్షన్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు త్రీ ఇయర్స్ తర్వాత అన్నది ప్రొడక్షన్ పెరుగుతుంది అండి. ఎలా అంటే ఈ ఆర్కిడ్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే పెట్టగానే ఫస్ట్ ఇయర్ మనకు ఫ్లవర్స్ అంటే ఎక్కువ ఇవ్వదు, రెండు మూడు మాత్రమే ఇస్తుంది ఒక చెట్టు. సెకండ్ ఇయర్ లోపల మూడు నాలుగు అవుతుంది. థర్డ్ ఇయర్ లోపల మాత్రం పెరుగుతుంది ప్రొడక్షన్. అది ఎయిట్ ఇయర్స్, నైన్ ఇయర్స్, టెన్ ఇయర్స్, అది మన maintenance, depends on the maintenance. ఈ రకంగా ప్రొడక్షన్ పెరుగుతుంది. ఇద్దరు వర్కర్లు ఉంటారండి, అదేవిధంగా నేను ఉంటాను. అన్నీ అంటే దగ్గరుండి చూసుకోవాల్సి వస్తుంది. డే బై డే న్యూట్రిషన్స్ ఇవ్వాలి ఖచ్చితంగా. ఎవ్రీ వీక్లీ స్ప్రేలు ఉంటాయి. ఎందుకంటే ఈ స్ప్రే మస్ట్. ఎందుకంటే ఏ టైం లోపల ఎలాంటి డిసీజ్ వస్తుంది అన్నది ముందే గమనించుకోవాలి, మనం చూస్తూ ఉండాలి. సో ఏదున్నా మనం కంపెనీ వాళ్ళతోని, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళతోని, అదేవిధంగా సైంటిస్టులతోని మనం టచ్లో ఉండి దీనికి తగినటువంటి ఏదైతే స్ప్రే ఇవ్వాల్సి ఉందో, ఏదైతే న్యూట్రిషన్స్ ఇవ్వాల్సి ఉంటుందో ఖచ్చితంగా నేను వాళ్ళతోని ఫాలో అయ్యి షెడ్యూల్ని చేంజ్ చేసుకుంటా మార్చుకుంటూ ఉంటాను. అప్పుడప్పుడు ఏమవుతుందంటే కొంచెము డిఫి అంటే వాతావరణం సరిగా లేక చాలా ఇబ్బంది అవుతుంది. సో ప్రొడక్షన్ తగ్గిపోతుంది, ఏదో డిసీజ్ వస్తుంది. అప్పుడు ఏం చేయాల్సి వస్తుంది అంటే ఇమీడియట్లీ నేను సైంటిస్టులతో మాట్లాడేసేసి, ఎవరైతే మనకు పూణేలో ఉన్నారు కొంతమంది ప్రైవేట్ వాళ్ళు, వాళ్ళతో మాట్లాడేసేసి వాళ్ళకు వీడియోస్ రూపంగా ఫోటో రూపంగా పెట్టేసేసి ప్రాబ్లం ఏంది, ఏ రకంగా దీన్ని మనము సాల్వ్ చేయగలుగుతాం సార్ అని వాళ్ళతో మాట్లాడతాను. అదేవిధంగా మన horticulture department, Telangana horticulture department వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సజెషన్ తీసుకొని వాళ్ళు ఏదైతే మనకు సజెషన్ చేస్తారో తూచా తప్పకుండా మనం పాటించేసి ఖచ్చితంగా ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుంటాను.
ప్రభుత్వ ప్రోత్సాహానికి తోడు ఉద్యానాధికారులు, శాస్త్రవేత్తలు అందించిన సలహాలు, సూచనల కారణంగానే తాను ఆర్కిడ్ సాగులో సత్ఫలితాలు సాధిస్తున్నానని రైతు మోహన్ అంటున్నారు. తాను ఉపాధి పొందడమే కాకుండా పది మందికి ఉపాధి కల్పిస్తుండడం ఎంతో సంతోషంగా ఉందంటున్నారు. ఇలాంటి పంటలు సాగు చేయాలనుకునే రైతులు ముందుగా సాగుపైన అవగాహన పెంచుకొని అడుగులు వేయాలని సూచిస్తున్నారు. మార్కెట్లో డిమాండున్న పంట ఏమిటి, దానివల్ల గిట్టుబాటు అవుతుందా అని రైతులు తెలుసుకొని పంటలు సాగు చేసినప్పుడే సేద్యంలో ప్రతి ఒక్కరూ విజయాలను సాధించగలుగుతారు అంటున్నారు.
ఈ త్రీ ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది ఫామ్. మనకు దగ్గరలో ఉన్నటువంటి న్యూట్రిషన్ షాప్ నుంచి తెప్పించుకుంటాను, కానీ కొన్ని మాత్రం దొరికాయి సార్. ఖచ్చితంగా నేను నాసిక్, పూణే, బెంగళూరుకి వెళ్ళి తెప్పించుకుంటాను. ఆర్డర్ పెట్టగానే త్రీ ఫోర్ డేస్లో వచ్చేస్తుంది, రాగానే స్ప్రే చేసేస్తున్నాను. ఈ రకంగానే నడుస్తుందండి. రైల్వే జాబు అనేటువంటిది మంచి జాబే, కాదని అనలేము. కానీ నేను స్వతంత్రంగా ఉండాలనేటువంటిది ఒక చిన్న ఆలోచన. మనం ఏదైనా చేయాలా agriculture లోపల కూడా మనం ఎంప్లాయ్మెంట్ ఎందుకు ఇవ్వలేము అనేటువంటి చిన్న ఆలోచన. సో రైల్వే జాబ్ చేస్తూ చేస్తూ నాకు ఆలోచన వచ్చింది. ఇప్పటికైతే సంతోషంగా ఉన్నాము. రైల్వే జాబ్ చేస్తే ఎక్కడో ఉండాల్సి వచ్చేది, ఇప్పుడైతే మాత్రము దగ్గరనే ఉండేసి నేను పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలిగాను. ఇప్పుడు నా వల్ల కూడా అక్కడ ఎవరైతే డెకరేటర్స్ ఉంటారో వాళ్ళకు కూడా ప్రాఫిటే. అదేవిధంగా మేము ఇక్కడ దగ్గర ఉండి పని చేసుకుంటున్నాను. నా ఊర్లో, నా సొంతంగా నా ఊర్లో ఉండేసి మనము ఈ పని చేసుకుంటున్నాం కాబట్టి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఏదైతే అంటే మీ ఇంట్రెస్ట్ ప్రకారం కాకుండా మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు రీసెర్చ్ చేయాలి. ఏ ఎలాంటి పంట వేయాలి, ఎలాంటి పంట వేస్తే మనకు గిట్టుబాటు అవుతుంది, ఎలాంటి పంటకు డిమాండ్ బయట ఎక్కువ ఉంది, ఇలా ఈ రకంగా మనం రీసెర్చ్ చేస్తే మనకు తెలుస్తుంది ఏ పంట వేయాలని. ఆర్కిడే కాకుండా ఇంకా చాలా రకాలు ఉన్నాయి, ఎన్నో రకాల ఫ్లవర్స్ ఉన్నాయి, ఎంతోమంది ఉన్నారు. ఇంత ప్రొడక్షన్ కూడా ఇండియాలో లేదు, మనము వేరే కంట్రీ నుంచి బాగా ఇంపోర్ట్ చేసుకుంటున్నాము. అదేవిధంగా గవర్నమెంట్ కూడా ఈ వీళ్ళకు చాలా సపోర్ట్ చేయాలా. ఎందుకంటే వాళ్ళకు సపోర్ట్ చేస్తే ఈ ప్రొడక్షన్ అన్నది మనము మన స్టేట్లోనే తెలంగాణలోనే మనం తీయగలుగుతాము, మనము వేరే కంట్రీకి సప్లై చేయగలుగుతాం. ఎందుకంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మనకు హైదరాబాద్ లోపల చాలా అంటే అనుకూలంగా ఉంది. అదేవిధంగా మన భూములు, మన నేలలు చాలా మంచి, అంటే ఎర్ర రెడ్ సాయిల్స్ చాలా మంచి నేలలు ఇవి ఇవి ఫ్లవర్స్కు చాలా అనుకూలము. వీటికి గవర్నమెంటు ప్రోత్సహించేసి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా వీళ్ళకు తగినటువంటి ఏర్పాట్లు చేస్తే ఖచ్చితంగా మనము వేరే దేశాలకు అంటే ఎక్స్పోర్ట్ చేయగలుగుతాము, రైతులు లాభపడతారు. అదేవిధంగా గవర్నమెంట్కు మంచి పేరు వస్తుంది, గవర్నమెంట్కు కూడా ఇన్కమ్ వస్తుంది సార్. ఇది చాలా పెద్ద బిజినెస్, వాస్తవానికి బయట పడవడం పడడం లేదు. ఎందుకంటే ఈ ఫ్లవర్ మార్కెట్ కేవలం ఈ త్రీ ఫోర్ నాకు తెలిసి ఈ త్రీ ఫోర్ మంత్స్ లోపలనే యాభై వేల యాభై వేల పెళ్ళిళ్ళు ఉన్నాయి సార్. యాభై వేల పెళ్ళిళ్ళు అంటే మామూలుగా ఐదు లక్షల కోట్ల రూపాయల దాకా ఖర్చు అవుతుంది మా మ్యాక్సిమం. ఈ దీని మీద ఫ్లవర్ కాస్ట్ ఎక్కువ అవుతుంది, డెకరేషన్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ కూడా ఈ రకంగా సజెషన్ అంటే సపోర్ట్ చేసి ఎవరైతే రైతులు బాగా ఇంట్రెస్ట్ ఉంటారో వాళ్ళకు ఆదుకోవాలా, మంచి వాళ్ళకు ఏదైతే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కావాల్సినటువంటి సబ్సిడీ అయినా సజెషన్ అయినా ఇచ్చేసి ఈ రకంగా మన తెలంగాణ స్టేట్ కూడా అగ్రగామిగా ఉండేందుకు ఇది ఒక మంచి మార్గమే సార్. ఈ రకంగా హైదరాబాద్ లోపల ఇది ఏదైతే ఇంటర్నేషనల్ ఫ్లవర్ మార్కెట్ వేయడానికి చాలా మంచి అనుకూలమైన ప్లేసు. ఇది చేస్తే రైతులందరికీ చాలా బెనిఫిట్ అవుతుంది. తెలంగాణ లోపల హైదరాబాద్లో గుడిమల్కా గుడిమల్కాపూర్ లోపల ఫ్లవర్ మార్కెట్ ఉంటుంది. కానీ ఇక్కడ చిన్న ప్రాబ్లం ఏమవుతుందంటే సార్, మీడియేటర్స్ ఎక్కువ ఉంటున్నారు, తగినటువంటి రేట్ రావడం లేదు. ఎందుకంటే మ్యాక్సిమం మన రైతులు పండించిన దానికి గిట్టుబాటు రావడం లేదు. కానీ నా సజెషన్ ఏంటంటే గవర్నమెంటే ఏదైతే ఇప్పుడు రైతులు పండించినటువంటి ఫ్లవర్కు ఒక చిన్న మార్కెట్ ఓపెన్ చేసేసి one percentage two percentage government తీసుకొని ఏదైతే ఈ ఫ్లవర్ మార్కెట్ని రన్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్కు ప్రాఫిట్ అవుతుంది, అదేవిధంగా టూ హండ్రెడ్ పర్సెంట్ రైతులకు ప్రాఫిట్ అవుతుంది. ఈ రకంగా చాలా మంచి బిజినెస్ అన్నది తెలంగాణలో జరుగుతుంది. ఖచ్చితంగా మనము భారతదేశమే కాకుండా త్రూ అవుట్ ఇంటర్నేషనల్ అంటే అరబ్ కంట్రీలకైనా ఇంకా వేరే కంట్రీలకైనా మనం ఎక్స్పోర్ట్ చేసేటువంటి రేంజ్కి వెళ్ళగలుగుతాము. హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది సార్. ఇదైతే మనము ఈయనే నేను ఆర్కిడ్ పండిస్తున్నా అంటే మీరు అర్థం చేసుకోండి. అదేవిధంగా మన రైతులు కూడా చాలామంది అంటే ఈ ఫ్లవర్స్ పండించడానికి ముందుకు వస్తారు సార్. గవర్నమెంట్ సపోర్ట్ ఇవ్వాలా, ఆ రకంగా రైతులు బాగా మంచి అంటే బెనిఫిట్ పొందాలని నేను కోరుకుంటున్నాను.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.